మేడ్చల్ పట్టణంలో నీటి సమస్య విపరీతంగా పెరిగిపోయిందని బాలాజీనగర్ మరి రాజిరెడ్డి వెంకట్రామయ్య కాలనీ ప్రజలు మేడ్చల్ మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ మిషన్ భగీరథ నీరు రావడం లేదని, నీటి ట్యాంకర్ల ద్వారా కొనుగోలు చేస్తున్నామని చెప్పారు. మున్సిపల్ కమిషనర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. నీటి సమస్య పరిష్కరించాలని కమిషనర్ నాగిరెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఇదే సమస్యపై వివరణ కోరగా కమిషనర్ నాగిరెడ్డి మాట్లాడుతూ నీటి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని చెప్పారు. రానున్న మూడు రోజుల్లోగా ఈ సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు.
వార్డ్ నుంచి మహిళలము అందరము ఫోర్టీన్త్ వార్డ్ నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్స్ మేము వచ్చాము. గత నిన్న మొన్న కూడా చాలా అప్లికేషన్స్ ఇచ్చాము. అప్లికేషన్స్ దగ్గర నుంచి కూడా ఏం రియాక్షన్ రాకపోయే వరకు మేమందరం చాలా మంది ధర్నాకు దిగాము. వాళ్ళు చెప్పిన సమస్య ఏంటంటే, పక్క నుంచి బోర్లు వేస్తాము, మోటార్స్ ఫిల్ చేస్తాము అని చెప్పారు. దానివల్ల కూడా మా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మేము అనుకోవట్లేదు. ఏంటంటే అక్కడ ఉన్న మా జనాభా ఎక్కువ, ట్యాంక్ కెపాసిటీ చాలా తక్కువ. వచ్చే వాటర్ కూడా ఎంత టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా సరిగ్గా రావట్లేదు. సఫిషియన్సీ ఆఫ్ వాటర్ సరిగ్గా రావట్లేదు, చాలా సన్నగా వస్తుంది. ఆ సన్నగా వచ్చిన వాటర్ దానివల్ల కూడా మేము వాటర్తో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. సరే, ఇది వాటర్ రావట్లేదు కదా అని ట్యాంకర్స్కి కాల్ చేస్తే ఈవెన్ టూ డేస్కి ఒకసారి కూడా ట్యాంకర్ రావట్లేదు. ఈవెన్ థౌజండ్ రూపీస్ పే చేస్తున్నాము, వాటర్ కూడా సఫిషియన్సీ వాటర్ రావట్లేదు. మేడ్చల్లో ప్రతి ఇయర్ ఇదే ప్రాబ్లమా, లేదంటే ఈసారి మాత్రం చాలా హెవీగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం ఇప్పటి నుంచి. మరీ ఫోర్టీన్త్ వార్డులో అయితే చాలా ఎక్కువ, చాలా అంటే ప్రతి ఒక్క ఇంటికి రెండు మూడు పోర్షన్లు ఉన్న దానికి కూడా ట్యాంకర్ కొనుక్కునే పరిస్థితికి వచ్చింది. ఈ అసలు ఎండ కూడా కంప్లీట్ గా రాలేదు, ఎండాకాలం రాలేదు. ఏప్రిల్ మేలో ఇంకా మా పరిస్థితి ఏంటో ఇంకా మాకే అర్థం కావట్లేదు.
రోజు కేఎల్ఆర్ మరియు బాలాజీ నగర్ నుంచి ఆ, కొంతమందికి కాలనీ వాసులు వాటర్ సమస్య మీద రావడం జరిగింది. అయితే మనకు ఆ, మిషన్ భగీరథ నుంచి కొద్దిగా తక్కువ సప్లై ఉండడం వల్ల మనకు ఆ, గత వారం రోజుల నుంచి కొద్దిగా వాటర్ షార్టేజ్ అనేది వచ్చింది ఆ కాలనీస్లో. మేము వాటికి ఆల్టర్నేట్ అరేంజ్ అరేంజ్మెంట్ చేసినాం. రేపు మధ్యాహ్నం నుంచి వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా ఆ వాటర్ అందడం జరుగుతుంది. అందుకోసం మనం అడిషనల్గా ఇప్పుడున్న బోర్లను రిపేర్ చేసుకుంటూ ఆ ప్రైవేట్ ట్యాంకర్లను కూడా ఎంగేజ్ చేసుకున్నాం. ఆ వారికి ఇక ఒక త్రీ డేస్ తర్వాత ఎలాంటి సమస్య ఆ, ఉండదని హామీ ఇస్తున్నాం.